పామిడి గ్రామ పంచాయతీ పరిధిలో ఏర్పాటు ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు మనము స్వచ్ఛతా హి కార్యక్రమాన్ని, భాగీరథి కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాము. ఇందులో భాగంగా స్వచ్ఛ భాగీరథి కార్యక్రమంలో భాగంగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు మనము ప్రతిరోజు ఈ కార్యక్రమాలన్నింటినీ మనం ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ప్రధానంగా మనము చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా చెత్తను ఖచ్చితంగా డస్ట్బిన్లలో వేసి ఊర్లో ఎక్కడ కూడా మనము గ్రామాన్ని అపరిశుభ్రంగా చేసుకునే కార్యక్రమంలో చేసుకోకుండా మనము అందరము ఈ రోజు ఈ ప్రతిజ్ఞను మనం చేసుకుందాము. ఇందులో భాగంగా ప్రతి ఒక్క ప్రజలు భాగస్వాములు కావాలని అందరికీ మరి ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చారు. కాబట్టి సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ ఒకటో తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని అక్టోబర్ రెండవ తేదీన మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మనము మహాత్మా గాంధీకి మనము ఈ కార్యక్రమాన్ని అంకితం చేస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రజలు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, మహిళా సంఘాలు ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. కాబట్టి ఈ స్వచ్ఛతా హి భాగీరథి కార్యక్రమాన్ని మనము పామిడి గ్రామంలో, అదేవిధంగా పామిడి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వివిధ గ్రామాలలోనూ, పామిడి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలోనూ మనం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాము.
ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం క్రింద స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా మనకు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం అనే కార్యక్రమం గురించి ఈరోజు మనము మాట్లాడుకుందాం. ఎందుకంటే దాదాపు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండవ తేదీ నుంచి వరకు మనము సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ ఒకటో తేదీ వరకు దాదాపు పదిహేను రోజులలో ఈ కార్యక్రమాన్ని మనము మన గ్రామాన్ని, మన మండలాన్ని పరిశుభ్రంగా ఉంచుకునే బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ఈ స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో భాగంగా పామిడి ప్రజలందరూ, అన్ని గ్రామ ప్రజలు అందరూ కలిపి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకున్నాము. ఇందులో భాగంగా మనకు స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత అనే కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాము. ఇందులో ముఖ్యంగా మూడు భాగాలుగా మనము గ్రామాన్ని మన కార్యక్రమాన్ని విభజించుకున్నాము. అందులో భాగంగా ఈరోజు పారి పారిశ్రామిక అంటే పరిశుభ్రత చేపట్టే కార్మికులందరికీ ఈరోజు మెడికల్ క్యాంప్ అనేది పామిడి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధంగా అందరూ విద్యార్థుల చేత, పామిడి ప్రజల చేత మరియు ప్రజాప్రతినిధుల చేత, అందరి చేత, అందరి భాగస్వామ్యంలో ఈరోజు ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మానవాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనము అదే ప్రతి గ్రామ ప్రతి వీధిని మనము పరిశుభ్రంగా ఉంచుకునే బాధ్యత ప్రజలందరికీ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి భాగస్వామ్యము ఈ కార్యక్రమంలో ఉండాలని కోరుకుంటున్నాము. ఈ దాదాపు ఈ పదహైదు రోజుల కార్యక్రమాన్ని పా పామిడి మండలంలోని ప్రజలందరూ కలిసికట్టుగా సద్వినియోగం చేసుకుంటూ విజయవంతం.